ఏమ్మా మీ పేరు చెప్పండి.
శ్రీలత అండి నా పేరు.
ఏ ఊరండి?
వట్టిగుడిపాడండి.
agiripalli mandal vattigudipadu.
అవునండి.
ఆ ఏమ్మా మీ సమస్య ఏంటమ్మా?
తల్లికి వందనం డబ్బులు పడలేదండి.
తల్లికి వందనం పడలేదు. మీకు ఎంతమంది అమ్మా పిల్లలు?
ముగ్గురు పిల్లలండి.
ముగ్గురులో ఏ ఒక్కళ్ళకి పడలేదా?
కూడా పడలేదండి.
మరి స్కూల్లో కానీ మీరు మీ దగ్గరలో ఉన్న సచివాలయంలో కానీ అడిగారా?
అడిగామండి.
ఏమన్నారు?
సచివాలయం దగ్గరికి వెళ్తే మా ఆయన గారి పేరు మీద మూడు మీటర్లు aadhaar కార్డు మీద లింక్ అయింది అని చెప్పారు సార్.
ఏ మీటర్లు?
Service meter, service
Service number అండి.
current మీటర్లా ఉన్నాయా మీకు మూడు మీటర్లు?
current meter మాకు మా పేరు మీద కూడా మీటర్ లేదండి అసలు
లేవండి,
మీ పేరు మీద కరెంటు మీటరే లేదు.
లేదు. ప్రజెంట్ మేము ఉన్న ఇంట్లో మా మామయ్య గారి పేరు మీదే మీటర్ మీదే సర్వీస్ నెంబర్ మీద మేము ఉంటున్నాం. మా ఆయన గారి పేరు మీద అసలు మీటర్లు అనేది మాకు లేవండి.
లేవు.
అవునండి,
ఓకే, అయితే ఇప్పుడు మరి మీరు sub - collector గారికి విన్నవించారా?
ఇచ్చాము సార్.
విన్నవించామండి, లెటర్ కూడా ఇచ్చామండి.
ఓకే ఓకే
కాకపోతే మేము చాలా దూరం వెళ్ళామండి. సర్వీస్ నెంబర్ మీద aadhaar నా aadhaar కార్డు లింక్ అయి ఉందండి. చాలా దూరం వెళ్ళి తిరిగి వచ్చామండి. ఎక్కడికి వెళ్ళినా కానీ పని అవ్వట్లేదండి.
ఇక్కడ ఇక్కడ అడిగితే మా లైన్ మ్యాన్ వాళ్ళు అంటున్నారు, మన సైడ్ కాదమ్మా ఈపీటీసీ కాబట్టి అటు సైడ్ వెళ్ళి మీరు డిలీట్ చేసుకొని రావాలి, మేమైతే చేసేది ఏం లేదని అన్నారండి. చాలా దూరం వెళ్ళి అక్కడికి వెళ్ళాము.
ఓకే.
వాళ్ళ దగ్గరికి వెళ్తే వాళ్ళు ఏం డిలీట్ చేశారన్నారు.
అంటే చాలా దూరం అంటే ఎక్కడ సర్వీస్ నెంబర్లు మీ దాంట్లో అంత?
అంటే నాగులంపల్లి అండి, భీమడోలు దాటి నాగులంపల్లి, అది కూడా దాటి గోపారం మెట్ట మీద ఉన్న కరెంట్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళాం సార్.
భీం భీమవరం అండి, నాగంపల్లి.
అక్కడికి వెళ్తే అక్కడే అక్కడ వాళ్ళే సరెండర్లో మూడు సర్వీస్ నెంబర్లు అని చెప్పారండి.
అక్కడ ఇంకెక్కడ ఉన్నాయి సర్వీసులు? అక్కడ ఏ మూడు సర్వీసులు మీకు ఉన్నాయి. అదే అదేనమ్మా,
వాళ్ళు డిలీట్ చేసి మళ్ళీ eluru దగ్గరికి వెళ్ళండమ్మా, మేము వాట్సాప్ పెడతాం అన్నారు. మళ్ళీ అక్కడికి వెళ్తే వాళ్ళు చేసాం అయిపోయింది వెళ్ళండి అన్నారు. సచివాలయం దగ్గరికి వెళ్తే వాళ్ళు ఏం డిలీట్ అవ్వట్లేదు అని చెప్తున్నారండి. వాళ్ళు ఏం డిలీట్ చేసామని చెప్తున్నారు. ఇక ప్రాబ్లం అలాగా ఆగిపోయింది,
Eluru Eluru D D O ఆఫీస్కి వెళ్ళామండి. అక్కడ కూడా తీసేసామంటున్నారు. ఎక్కడేమో కనపడుతుంది అంటున్నారు,
అక్కడ తీసేశారని చెప్పిన అధికారులు ఇక్కడ డిలీట్ అవ్వట్లా.
అవ్వట్లేదు అంటున్నారండి.
అవ్వట్లేదు. సచివాలయంలో అలాగే చూపిస్తున్నాయి అన్న. మళ్ళీ వెళ్తే కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి మీ ప్రాబ్లం చెప్పుకోండి అమ్మా అన్నారు.
దాదాపు నెల రోజులు మట్టి పని మానేసి తిరుగుతున్నానండి.
ఓకే ఓకే అమ్మా.